అంటే చిన్న చిన్న గ్రామాల నుంచి, పెద్ద పెద్ద ఊర్ల నుంచి, మళ్ళీ జిల్లాల వారీగా అలాగా కింద నుంచి మూలం నుంచి మనం కట్ చేసుకుంటా వస్తేనే ఈ స్వచ్ఛాంధ్ర అనేది మనం తీసుకొని రాగలం. మరి గత నెలల నుంచి కూడా ఈ కార్యక్రమం రోజు నెలకు ఒక పథకం కింద మనకు గవర్నమెంట్ మనకు ఇది పెడుతూనే ఉంది. మరి ఇంతకంటే గొప్ప లీడర్లు అయితే ఉండరు. ఎందుకు అంటే స్వచ్ఛాంధ్ర మీద గతంలో ఎక్కడా చేయలేదు, మానేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ మన సెంట్రల్ కానీ అంతా కూడా ఈ కార్యక్రమం మళ్ళీ చేపట్టింది. మరి ఈరోజు మరి గత నెలలో ప్లాస్టిక్ బ్యాగ్స్ వాడకూడదు, ప్లాస్టిక్ కవర్లు వాడకూడదు అని చెప్పేసి చేశారు. మరి చాలా మంది కూడా ఇంకా కొన్ని చోట్ల కనిపిస్తూనే ఉన్నాయి. మరి మీకు ఏం చూపిస్తే మారతారనేది నాకు అర్థం కావడం లేదు. కొన్ని ఒకవేళ మీకు ఫోన్ ఎప్పుడు ఫోన్లోనే ఉంటారు జనాలంతా, మరి ఒక్కసారి ఫోన్లో మీరు పశువులు ఏ విధంగా ప్లాస్టిక్ తిని ఎంత నరకం అనుభవిస్తున్నాయి అనేది మీరు ఒక్కసారి వీడియో చూడండి. అది చూస్తే కనీసం అదన్నా చూసి మీరు కొంతన్నా మారతారు అనేది నా ఉద్దేశము. అలాగే ఈ రోజు స్కూళ్ళ పరంగా పెట్టారు కాబట్టి ఈ పథకము రీసెంట్ గా నేను చూసింది అయితే పిల్లలు చాలా మంది హాస్పిటల్లో సెలైన్ లెక్కించుకుంటున్నారు. ఏమి అంటే యూరినల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. ఏమి ఎక్కడ దీని మూలము అంటే మెయిన్ స్కూళ్ళల్లో బాత్రూములు నీటుగా లేవు. దయచేసి ఇది ఎంఈఓ గారు స్కూళ్ళకు వెళ్ళి పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. కనీసం బాత్రూమ్లు ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో బాత్రూమ్స్ కి గవర్నమెంటే ఆయాల్ని పెట్టింది నీట్గా. గవర్నమెంట్ స్కూల్లో ఉండే నీట్నెస్ శుభ్రత కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో లేదు. దయచేసి దీని మీద ఒకసారి గమనించి ఎంఈఓ గారు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యింది, మనం ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలి అనేది మెడికల్ క్యాంప్ గారు కూడా చెప్పారు. మెయిన్ ఇప్పుడు టవాళ్ళు ఉన్నాయి, స్నానం చేస్తారు, పరుపు మీదే వేస్తారు, దాన్ని ఎండ కారేయాలి. పరుపు మీదే ఉందనుకో దాంట్లో క్రిములు అట్లే ఉండి మనకు ఈ మధ్య రీసెంట్ కాలంలో ఈ గెజ్జి ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి, పిల్లోలకి దురదలు ఇలాంటి రోగాలు ఎక్కువ వస్తున్నాయి. దానికి కారణం ఏమి అంటే మన రూమ్ అన్న నీట్గా ఉంచుకోవాలా, టవాళ్ళు ఎండ కారేయాల, ప్రతి ఒక్కటి కూడా పరిశుభ్రంగా ఉండాలి. అదే స్కూళ్ళల్లో పిల్లోళ్ళు ఉన్నారు, ఇప్పుడు చాక్లెట్ తింటారు, చాక్లెట్ కవర్ ఆడేస్తారు. ఒక డస్ట్ బిన్స్ అనేది మెయింటైన్ చేయాలి స్కూళ్ళల్లో ప్రతి ఒక్క క్లాసుల్లోనూ. మరి పిల్లలు అనే వాళ్ళు కనీసం పెద్దలు చేసేది తప్పు అనేదన్నా చెప్పాలి. మీరు మారితేనే పెద్దలు కూడా మారుతారు, మనమే పెద్దలకు కూడా చెప్పాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వచ్ఛాంధ్ర అనేది పాటించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.